కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు చిలుకూరి బాలాజీ శివాలయం అర్చకులు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్, వేదగమ వాస్తు పండితులు బ్రహ్మశ్రీ సిపెల్లి బ్రహ్మచార్యుల ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి భూమి పూజ చేయడం జరిగింది. కార్యక్రమంలో శ్రీరామ భక్తులు, గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
నెయ్యున్న పాత్రకు బొట్టు పెట్టాలి. నెయ్యున్న చుక్కకు బొట్టు పెట్టాలి. సుశ్రువ నెయ్యేసే గరిట ఉందా?
శ్రీరాఘవం దశరథాత్మనమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనం ఇప్పుడు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో ఉన్నాం. ఈ పూడూరు గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి అత్యంత ఆనందంగా వైభవపేతంగా, ఇది మాఘమాసం, ఈరోజు విధియ మాఘమాసం శివునికి చాలా ఇష్టం. మరి శివుణ్ణి రాముల వారు అర్చించారు, రాముణ్ణి శివుడు తన గురువుగా చెప్పాడు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి మాఘమాసంలో తేదీ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటో తేదీ, వారం వచ్చి శుక్రవారం, లక్ష్మీప్రదం. ఇలాంటి అద్భుతమైన రోజు భగవంతుడి సంకల్పం చేత మాత్రమే ఇలాంటివి జరుగుతాయి. ఇది మానవ మాత్రం ఆయన అంశ ఎంతో కొంత మనలో లేకపోతే తప్ప మనం ఇలాంటి పనులు చేయలేమండి. ఈరోజు ఈ శుభముహూర్తాన ఇక్కడ రామయ్య సన్నిధానం, రామయ్య గుడి నిర్మాణ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాంటి యొక్క దేవాలయ నిర్మాణాలు చాలా చోట్ల ఇంకా ఎక్కువ జరగాలండి. అది శివుడా, విష్ణువా, ఇంకేదైనా దేవుడు కావచ్చు. అద్భుతంగా దేవుణ్ణి మనం నిర్మాణం చేసుకుందాం. మనకి చెప్తారు భారతదేశంలో కంకర కంకరమే శంకరే, ప్రతి చోట భగవంతుడు ఉన్నాడు, ఇందుకల్ల అందులో సందేహం వెలదని. కానీ మానవ మాత్రం సమయం ప్రతి చోట నడుస్తూ ఉంటది. వాచిని చూసి సమయం చెప్పినట్టుగా దేవుడు ప్రతి చోట ఉంటాడు. అలాంటి దేవుణ్ణి మనం గర్భగుడిలో దేవాలయంలో చూసుకుంటాం కాబట్టి అలాంటి దేవాలయ నిర్మాణానికి అనేక మంది దాతలు దయచేసి ముందుకు రండి. ఇక్కడ ఒక అద్భుత రామాలయ నిర్మాణం జరగబోతోంది. చాలా త్వరగా ఈ రామ నిర్మాణం పూర్తి చేసుకుందాం.
ఎవరైనా దాతలు మళ్ళీ ఆహ్వానిస్తున్నాం, మనస్ఫూర్తిగా ముందుకు రండి. ఇప్పుడు కూడా నేను ఏదైతే శంకుస్థాపన చేస్తున్నానో, చేస్తున్నప్పుడు అన్ని సామాగ్రి వచ్చేసినాయి, అన్ని కూడా సమర్పించేశాం, గర్తన్యాసం చక్కగా జరిగింది. కానీ ఊరికి ఓ మాట చెప్పా, ఎవరైనా వెండి లేదా చిన్న చిన్న బంగారు సామాగ్రి ఏదైనా ఇవ్వచ్చు, అక్కడ ప్రతిష్ఠితం చేసేటప్పుడు అక్కడ వేస్తే చాలా మంచిదనంగానే ఎంతోమంది తల్లులు ఆ బంగారు ముక్కు పుడక లేదా చేతుకున్న బ్రాస్లెట్ వెండిది లేదా వెండి ఉంగరం, రాగి ఉంగరం టకటకటకా తీసి ఇచ్చేశారు. భగవంతుడు అంటే మన వాళ్ళకి అంత అద్భుతమైనటువంటి భక్తి. భగవంతుని గుళ్ళో చూసుకుంటేనే మన ఇంట్లో నిత్యం పూజించుకుంటాం, మన ఇంటి మనిషిలాగా భావిస్తాం మనం. అలాంటి రాముడు ప్రతి ఇంటికి పెద్ద కొడుకుతో సమానం. ఈరోజు కూడా ఈ దేశాన్ని రామరాజ్యం అని అంటుంటామండి. అలాంటి రాముడిని ఆదర్శ పురుషుడు అంటారు. మరి ఆయననే ఆదర్శ దంపతులు అంటారు. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు, ఆదర్శ దంపతులు సీతారాములు వారు. అలాంటి రామ నిర్మాణం ఇక్కడ జరుగుతోంది పూడూరు గ్రామంలో. పూడూరు గ్రామ వాస్తులు అందరూ కదలండి, తలా ఇంటికి మేము భిక్షకొస్తాం, మేము స్వయంగా కూడా వచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే ఎక్కడైతే ఈ జిల్లా వ్యాప్తం, అలాగే మీకు పరిచయం ఉన్న ఇతర జిల్లాలోంచి కూడా, విదేశాల్లోంచి కూడా దాతలుగా దయచేసి ముందుకు రండి. చాలా త్వరగా ఒక రికార్డు స్థాయిలో ఈ దేవాలయం నిర్మాణం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ శుభం జరగాలి. భారత్ మాతాకి జై. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. అనేక మంది అనేక మంది అర్చక వరేణ్యులతో అలాగే ఈ భక్తులందరితో కలిపి మిమ్మల్ని ఈ రాముని సన్నిధికి ఆహ్వానిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
ఇప్పుడు వెనక్కి వెళ్ళండి, అందరు కనబడతారు.